ఏమండి, మనం నిత్య జీవితంలో కొందరిని గమనిస్తూ ఉంటాం. డబ్బులను అవసరం లేకున్నా కూడా వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. పైగా వారి ఆదాయ వనరులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. కానీ ఆ డబ్బు విలువ వారికి తెలియజేసేది ఎలా అని వారి శ్రేయోభిలాషులు తల్లడిల్లిపోతూ ఉంటారు కదా. అటువంటి వారిని మనసులో ఉంచుకునే బహుశా ఆనాడే అద్భుతమైన ఈ పాటను రచించారు. ఆ పాటనే ఇప్పుడు మాటల రూపంలో అవసరానికి మించి వృధాగా ఖర్చు చేసే వారికి వినిపించేలా చేయాలని ఓ చిన్న ఆశ నాలో మెదిలింది.
3, 2, 1, 0.
ధనమే ధనమేరా అన్నిటికీ మూలం. ఆ ధనం విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. మానవుడే ధనమన్నది సృజించెను, దానికి తానే తెలియని దాసుడాయెను. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే, ఆ ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు, బలవంతుడు, భగవంతుడు అవుతాడని మరచిపోకు. అందుకే ధనమే అన్నిటికీ మూలం. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయి, లేనినాడు వడలు వంచి కూడబెట్టు. కొండలైనా కరిగిపోవును కూర్చుని తింటే. మిత్రమా, మర్చిపోకు, కొండలైనా కరిగిపోవు కూర్చుని తింటే. అంతేకాదోయ్, కూలిపోవును బంగారపు కాపురాలు ఇది తెలియకుంటే. అందుకే ధనమే అన్నిటికీ మూలం. కూలివాని చెమటలో ధనమున్నది, పాలికాపు కండల్లో ధనమున్నది. కూలివాని చెమటలో ధనమున్నది, పాలికాపు కండల్లో ధనమున్నది. శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం. మిత్రమా, శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం. ఆ శ్రీదేవిని, ఆ ధనలక్ష్మిని నిర్లక్ష్యం చేయుట తీరని ద్రోహం. అందుకే మిత్రమా, మరచిపోకు, ధనమే అన్నిటికీ మూలం. ఆ ధనం విలువ తెలుసుకొనుట మన మానవ ధర్మం.